చేసుకునేదే ఎమ్మెల్యే. ఎందుకంటే ప్రతి ఒక్కరు మూడు లక్షల పదహైదు వేల మందికి నేను ఒక ప్రతినిధి. నాకు ఓటింగ్ ఎంత వచ్చినా కూడా చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి తీసుకుపోవాలంటే ప్రజలందరూ నా అన్నదమ్ములు అక్క చెల్లెలు అనుకునే కుటుంబం కాబట్టి అభివృద్ధి తీసుకు నేను తీసుకొని పోయేదానికి ముందుంటానని కూడా ఇక్కడ ఉండే అందరూ కూడా పేరు పేరున తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నేను నాకు తెలిసి రామూర్తి అన్న ఉండేటప్పుడు దానికి ముందు ఒకసారి అనుకుంటా ఈ మండల ఆఫీస్కి వచ్చా. రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఇక్కడికి వచ్చినప్పుడు మండల ఆఫీస్ చూసా. చూసినప్పుడు అనుకున్నారు నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే దీన్ని కంప్లీట్ చేయాలని. కానీ ఆ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం లేదు, వైసీపీ ప్రభుత్వం ఉండింది, ఎందుకో కట్టలేకపోయారు. కానీ నేను గెలిచిన వెంటనే స్థానిక ఎంపీపీ అయినటువంటి హేమేంద్ర అన్న గారు ఫస్ట్ కోరింది నన్ను ఒకటే, అన్న ఈ ఆఫీసు మీరు కట్టాలి, మీరు చేయండి అని యుగంధర్ గారు ఎంపీపీ గారు చెప్తే, అన్న నేను రెండు మూడు నెలల్లో దీనిపైన తీసుకుంటాం, ప్రత్యేక ఫస్ట్ మండల మీటింగ్లో జరిగింది ఇది, ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి దాని తర్వాత జెడ్పీ చైర్మన్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళటం జరిగింది. ఇక్కడ మళ్ళీ అదేవిధంగా సోదరుల సమాన్ రవీంద్ర గారు కూడా సీఈఓ వచ్చినాక ఇంకా ఈజీ అయింది. అందువల్ల ఈరోజు దీనికి ఒకటిన్నర కోట్లుని రెండు కోట్లు ఉన్నా కూడా డెవలప్మెంట్ చేసి ఇప్పుడే బాలాగారు చెప్పిన విధంగా శాశ్వతంగా కనీసం వంద సంవత్సరాలు కట్టాలంటే బాలానే కాంట్రాక్ట్ తీసుకోవాలి. దీన్ని బాలాని తీసుకొని వంద సంవత్సరాలకి ఎటువంటి ఇది లేకుండా చేయాలంటే బాలానే చూసుకోవాలి. కాబట్టి మా దీన్ని ఎటు మ్యాక్సిమం ఎక్కడ కానీ క్వాలిటీకి సంబంధం లేకుండా ఇంజనీర్ అంటే కట్టే కాంట్రాక్టర్ కూడా వాళ్ళు కూడా లాభం లేకపోతే వాళ్ళు రోడ్డుకు వస్తే వాళ్ళు కూడా మనం నష్టపోతారు. కాబట్టి వాళ్ళకు కూడా రిక్వెస్ట్, క్వాలిటీగా చేద్దాం. మీకు ఏదైనా వేసిన ఎస్టిమేషన్లో తగ్గితే కూడా మా దృష్టికి తీసుకుని వస్తే మన వేరే ఫండ్స్ నుంచి కూడా డైవర్ట్ చేసి దీన్ని కూడా చేస్తామని కూడా సభాముఖం తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కార్యాలయం సంబంధించిన నమూనా పత్రం కూడా తొందరలో ప్రింట్ తీసి మన మండల ఆఫీస్ బయట ఒక డిజిటల్ బోర్డు వేసి పెడితే బాగుంటుందని మన మురళీ గారికి కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే మన ప్రజలందరూ చూస్తే ఈ ఆఫీస్ ఇట్లా కట్టబోతారని ఒక నమూనా వచ్చిందంటే అందరికి ఉంటుంది. అంటే ఏ బ్లాక్లో ఏ రూమ్ ఉంటుంది, ఏ అధికారులు ఉంటారు, పైన ఎవరు ఉంటారు, నిరంతరం ప్రజలు వచ్చేవాళ్ళు సమస్యలు ఎక్కడ తీసుకోవచ్చు అనేది అది పెడితే నమూనా పత్రం బాగుంటుంది. కాబట్టి మీరు కూడా అది చేసి పెట్టాలని కూడా సభ తెలియజేసుకుంటూ, ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ అయిన తర్వాత మనందరూ అన్నదమ్ముల్లాగా ఉండాలి కాబట్టి అభివృద్ధి దిశగా తీసుకుని వెళ్తా. అదే ఈ చంద్రగిరి మండలంతో పాటు చంద్రగిరి టౌన్ కూడా ఎక్కడెక్కడైతే డ్రైనేజ్ సమస్య ఉందో ఆ డ్రైనేజ్ సమస్యను కూడా మార్చి తర్వాత ఫండ్స్ వస్తాయి, వాటిని కూడా పరిష్కరిస్తా. పేదవారు ఎవరో తెలియదు, బిలో పావర్టీ లైను వాళ్ళకి స్థలాలు ఆల్రెడీ ఇచ్చారు, ఇంకా ఎక్కడ కాలేదో వాళ్ళకు కూడా స్థలాలు ఇచ్చే విధంగా నేను ముందుకు పోతాను కూడా తెలియజేసుకుంటున్నా. మన గంగయ్య గారు చెప్పారు, నారావారిపల్లి కాదున్నా రంగంపేట నుంచి భీమవరం వరకు పైలట్ ప్రాజెక్టు తీసుకున్నారు. అది కంప్లీట్ అయినాక చంద్రగిరి మండలం మొత్తం జరుగుతుందన్న, దాని తర్వాత ఒక్కొక్క మండలం. కాబట్టి ఫస్ట్ మనకు పైలట్ ప్రాజెక్టు రంగంపేట నుంచి భీమవరం వరకు. దీంట్లో వెలుగు సంఘాలు అంటే మహిళా సంఘాలకు ఉంటుంది, దాంతోపాటు చదివిన విద్యార్థులకి ఏం చేయాలనేది కానీ, రైతులకి పాడి పరిశ్రమ ఏ విధంగా చేయాలని, అదేవిధంగా ఒకవేళ నేల లేకుండా మన పాడి పాడి పరిశ్రమ చేయాలంటే ఏ విధంగా కానీ, ఒకవేళ రైతులు ఉండి వాళ్ళకి ల్యాండ్ ఉండి కూడా ఏం చేసుకోలేకపోతే వాళ్ళకి పౌల్ట్రీ రంగం కానీ లేదా వేరే రంగం కానీ ఇట్లా కుప్పం తరహా పైలట్ ప్రాజెక్ట్ ఒకటి మన పెద్ద ఆయన గారు కూడా మాట్లాడి అన్ని కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్తే దానిపైన కూడా పోయిన మంగళవారము అధికారులందరూ కూడా కుప్పం పోయి చూసుకొని వచ్చి దానికి సంబంధించి కూడా రెడీ చేశారు. మొన్న కలెక్టర్ గారి మీటింగ్లో కూడా, కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా మన తిరుపతి జిల్లా కలెక్టర్ గారు కూడా సీఎం గారి దృష్టి తీసుకుని వెళ్ళారు. వీటన్నిటిని కూడా ఎంత తొందరగా చేసేదానికి కూడా నేను ముందుంటా. నాకు సహకరిస్తున్న మండల ఎంపీపీ గారు కానీ, జెడ్పీటీసీ కానీ, మండల అధికారులు కానీ, ఇక్కడ మీడియా సోదరులకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటూ మీ
అందరం సహకరిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ.
గౌష్ బాషా గారు.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏంటంటే ఆల్రెడీ మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది. తర్వాత రెండు వేల నలభై ఏడు నాటికి.
లక్ష్మీవారాంకురాజనశానిత్యపుష్పాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామేవ వహ్వయే శ్రియం మనసక్కామమాకూతిం వాచ సత్యమసీమహి వసూనానవమన్యస్య మయి శ్రేయస్సుధాన్యతः కర్ధమేన ప్రజాభూతా మయి సంభవ కర్ధమా శ్రియం వాసక మే కులే.